బయట ప్రపంచంలో ఆదాయ మార్గాలు ఎన్ని ఉన్నా రియల్ ఎస్టేట్లో వచ్చే ఆదాయం అంతా ఇంత ఉండదు. మన లక్కీ భాస్కర్ సినిమాలో చాలా చక్కటి డైలాగ్ ఉంటుంది ఒకటి. ఏంటంటే, వస్తువు కొనాలంటే డబ్బు కావాలి, అదే రెస్పెక్ట్ కావాలంటే ఆ డబ్బు మన ఒంటి మీద ఉండాలి. చూడండి, మరి అలాంటి రెస్పెక్ట్ మీకు కూడా కావాలంటే మీరు సాయి ప్రజ్ఞలో ఉండాలి. ఉత్తమమైన ట్రైనింగ్ ఇచ్చి మార్కెట్ విలువలు నేర్పించి మిమ్మల్ని అద్భుతమైన సేల్స్ ఆఫీసర్గా తయారు చేసి మిమ్మల్ని కోటీశ్వరులను చేసే ధ్యేయంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. మన సాయి ప్రజ్ఞ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వాళ్ళు ఎలాంటి విద్యార్హత లేకున్నా కూడా వారికి కావాల్సిందల్లా ఒకటే, ఏంటి? స్థిరమైన గోల్, ఖచ్చితమైన గోల్ ఉండి ఆ గోల్ కోసం పనిచేసి కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళకి డిగ్రీలు ఉన్నాయా, పట్టాలు ఉన్నాయా, ఇంకేం ఏం లేదు, స్టడీ కూడా అవసరం లేదు. వాళ్ళు ఒకటే కసిగా పనిచేయాలి, కష్టపడాలి, డబ్బులు సంపాదించాలి అన్న తాపత్రయము, గోలు. 2025లో నేను సంపాదించి అప్పులన్నీ క్లియర్ చేసుకోవాలి, నేను ఉన్నతంగా బతకాలి, జీవించాలి, నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అప్పులేని జీవితం ఉండాలి, ఈఎంఐ లేని బతుకు బతకాలి అని ఎవరైతే గట్టిగా అనుకొని ముందుకు రావాలి, కష్టపడాలి అని అనుకుంటారో వారికి సాయి ప్రజ్ఞ. ఈ సాయి ప్రజ్ఞలో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నేను నా కళ్ళ ముందట కొంతమందిని చూశాను. అక్కడ మామూలుగా సాదా సీదా అసోసియేట్లుగా వచ్చి ఇప్పుడు ఒక డైరెక్టర్ పొజిషన్ లెవెల్కి వెళ్ళిన వారు ఉన్నారు. అక్కడ ఎంతోమంది మన కళ్ళ ముందట కష్టపడి మంచి డైరెక్టర్ పొజిషన్లోకి వెళ్ళి టీంని లీడ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. మరి మీకు కూడా అలాంటి పొజిషన్ రావాలి అనుకుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, మన హైదరాబాద్ పట్టణంలో ఎల్బీ నగర్కి పక్కకి కామినేని హాస్పిటల్కి దగ్గరలో Indus India bank, Karur Vysya bank రెండు బ్యాంకులు పక్కపక్కకే ఉంటాయి. ఇండస్ ఇండియా బ్యాంకులో థర్డ్ ఫ్లోరు, ఫోర్త్ ఫ్లోరు మన కార్పొరేట్ ఆఫీస్ ఉంది. డైరెక్ట్గా ఈ వీడియో చూసి ఎవరైతే నేను సాధించాలి, సంపాదించాలి అని అనుకుంటారో వాళ్ళకి business opportunity excellent, zero investment, zero investment, zero investment, ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. పైగా ట్రైనింగ్ కూడా మీకు ఫ్రీ ఇస్తారు. ఏ కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి, ఫ్లాట్ ఏంటిది, గజం ఏంటిది, స్క్వేర్ ఫీట్ ఏంటిది, డిస్టెన్స్ ఏంటిది, ఎలా చెప్పాలి, ఎట్లా చెప్పాలి, హెచ్ఎండి అంటే ఏంటిది, డిటిసిపి అంటే ఏంటిది, ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దీనివల్ల మీ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. రేపు పొద్దున మీరు ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా ల్యాండ్ కొనాలనుకుంటే ఈ ట్రైనింగ్ కూడా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి సాయి ప్రజ్ఞ Sai Pragna Infra Projects Private లిమిటెడ్లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరి ఈ వీడియో మేము అందిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all. డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసి అక్కడ మన పవన్ సారు, మహేంద్ర సారు, దేవి మేడం అని ఉంటారు. మళ్ళీ వినండి, మహేందర్ సారు, దేవి మేడం, పవన్ సారు, ఈ ముగ్గురు ఉంటారు. మీరు ఈ ముగ్గురిట్లో ఎవరిని కలిసినా మీకు బిజినెస్ ఆపర్చునిటీ అయితే ఇస్తారు. Thank you, thank you all.